పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో కుమ్మరి మొల్లమాంబ జయంతి కార్యక్రమంలో కాసయ్య శ్రీనివాస్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రాసిన తర్వాత హిందీ భాషలో కానీ భారతదేశంలో ఉపఖండంలో ఉన్నటువంటి భాషల్లో రాసినటువంటి రామాయణానికి మొల్ల రామాయణానికి ఒక తేడా ఉంది. మొల్ల రామాయణం మరి శ్రీరాముడే మొల్లతోని రాయించడం జరిగింది. అదేవిధంగా తేట తెల్లగా ఒరిజినల్ స్వచ్ఛమైనటువంటి తెలుగు భాషలో ఉపమానాలు కానీ, అలంకారాలు కానీ, యతి కానీ, ప్రాస కానీ మరి అన్నీ కూడా ఎన్ని శతాబ్దాలు వచ్చినా కానీ తెలుగు భాషకి వంద పర్సెంట్ న్యాయం జరిగే విధంగా మొల్ల రామాయణాన్ని రచించడం జరిగింది. మరి రామాయణాన్ని రచించిన పేదరికంలో ఉన్నప్పటికీ మరి చాలా అవమానాలు ఇప్పుడు జరిగేటటువంటి ఒక సాధారణమైనటువంటి మహిళకి ఏ విధంగా అయితే అవమానాలు జరిగాయో అప్పుడు కవులలో ఒక స్త్రీ అనేది ఒకటి, బహుజన మహిళ అనేది ఒకటి, అదేవిధంగా కుమ్మరి మహిళ అనే విధంగా మరి కవులు కూడా ఆవిడ్ని అవమానించడము, మరి సమాజంలో కూడా కొంత బాగా బూర్జువా అంశాలు ఉన్నటువంటి సమాజం, జమీందారీ భూస్వామ్య అంశాలు ఉన్నటువంటి సమాజం ఆమెని అవమానించడం జరిగింది. అయినప్పటికీ ఆ భగవంతుడి కృపతోని ఆవిడ రామాయణాన్ని పూర్తి చేసి ఇప్పటి వరకు ఒక భారతదేశంలోనే కాకుండా భారతీయ భాషలు ఉన్నటువంటి ఇతర దేశాల్లో కూడా రెండు వందల పదహారు దేశాల్లో రామాయణం ఉంది. ఆ రామాయణాలు అన్నింటిలో కూడా మొల్ల రామాయణమే ప్రసిద్ధి చెందినటువంటిది. అంతేకాకుండా ఒక బహుజన మహిళ, ఒక కుమ్మరి మహిళ మొట్టమొదటిసారి ప్రప్రథమంగా ఒక రామాయణం రాయటమే కాకుండా అది చరిత్రలో చరిత్ర ఉన్నంత కాలం కూడా మరి ఆ రామాయణాన్ని రామాయణం చదివేవాళ్ళు, అదేవిధంగా ఇతిహాసాలు ఉపనిషత్తులు చదివేవాళ్ళు, మరి ఇతర మతాలకి సంబంధించిన వాళ్ళు, ఇతర భాషలకి సంబంధించిన వాళ్ళు చదవటానికి కూడా మరి మొల్ల రామాయణం ట్రాన్స్లేషన్లో కూడా అన్ని భాషల్లో కూడా ఉండి అందరూ కూడా మొల్ల రామాయణాన్ని చదివేసి వాల్మీకి రామాయణం కంటే కూడా ఇది పామర్లకు మరి సంబంధించింది, వాల్మీకి రామాయణం పండితులకు సంబంధించినటువంటిది. ఒక సర్వసామాన్యమైనటువంటి ప్రజలకి, పౌర సమాజానికి యుగాలు గడిచినా కానీ ఈ జగంలో మరి అందరికీ అర్థమయ్యే విధంగా చిన్నపిల్లలు తెలుగు నేర్చుకునే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకే అర్థమయ్యేటటువంటి భాషలో రచించినటువంటి సాధారణమైనటువంటి జనరంజకమైనటువంటి భాషలో రచించినటువంటి ఘనత మరి మొల్లకే దక్కుతుంది. ఆ బుక్కుకి సంబంధించి కానీ మరి కొత్తగా మన లెక్చరరే ఒక అతను, మన వాళ్ళ అతనే నెల్లూరు నుంచి బుక్ రాయటం జరిగింది. ఆ బుక్కు కూడా చాలా అవార్డులు రావటం జరిగింది. ఆయన్నే మళ్ళీ ఇతర శాలివాహనులు, ఇతర ఒక పన్నెండు మంది మరి మన భారతదేశంలో శాలివాహన ప్రముఖులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి అందరిని కూడా గ్రంథాలు రాయటం చేయాలని చెప్తే నేను పిహెచ్డి చేస్తే కానీ గ్రంథాలు రాయనని చెప్పేసి ఆయన అందరి మీద కూడా పిహెచ్డి చేసుకుంటూ మరి గ్రంథాలు ఆయన రాసే పరిస్థితిలో ఉన్నారు. ఒక రెండు మూడు సంవత్సరాలకి మనకు సంబంధించిన ఈ మొల్లా శాలివాహనుడు ఎలా ఉన్నారో ఇంకో పది మంది భారతదేశంలో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గ్రంథాలు కూడా మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా మొల్లని ఏ విధంగా అయితే చేసుకుంటామో మనం ఈరోజు గుర్తుగా మరి జ్ఞాపిక చేసుకో చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. మరి వీటికి సంబంధించి మళ్ళీ ఇరవై రెండవ తర్వాత ఇరవై రెండవ తారీఖున శాలివాహన జయంతి ఉన్నది. దానికి సంబంధించి మన శ్రీరన్న మళ్ళీ ఎలా చేసుకునేది ఏంటనేది చివరిలో ముగింపుగా ఆయన ఆ విషయాన్ని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. నాకు ఈ